మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఎట్టకేలకు Bigg Boss సీజన్ సెవెన్ ముగిసింది. ఆటలు, సందడి, డాన్స్, ఏడుపులతో ముగిసింది. అయితే ప్రేక్షకులు ముందుగా అంచనా వేసిన ప్రకారమే ఈసారి సీజన్ విన్నర్ గా ఒక కామన్ మ్యాన్ రైతు బిడ్డ అయినా Pallavi Prashanth విజేతగా నిలిచాడు. దాంతో రైతు బిడ్డ Pallavi Prashanth ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఒక కామన్ మ్యాన్ గా హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చిన Pallavi Prashanth నేడు సెలబ్రిటీగా మారి హౌస్ లో విన్నర్ గా నిలిచి బయటకు రావడం అన్నది మామూలు విషయానికి కాదు అంటూ అతన్ని అందరూ ప్రశంసలతో ముంచెత్తుతున్నారు. అయితే ఈ సీజన్ విన్నర్ అని ప్రచారం జరుగుతున్న Pallavi Prashanth గురించి కాకినాడ, బెంగళూరు తదితర ప్రాంతాల నుంచి జనాలు వస్తున్నారని ఆయన తండ్రి చెప్పారు. ఈమెకు Pallavi Prashanth గురించి ఆయన తండ్రి మాట్లాడుతూ, ఒక పక్క మా పనులు ఆగిపోతున్నా కూడా మా అబ్బాయిపై వారు చూపిస్తున్న ప్రేమ మాకు ఆనందం కలిగిస్తోంది. ఇంతకుముందు మేము ఎవరు అన్న విషయానికి కూడా చాలామందికి తెలియదు. కానీ ఇప్పుడు మేము కొన్ని లక్షల మందికి తెలుసు. దీనికి కారణం మా కొడుకు Pallavi Prashanth అంటూ ఆనందం వ్యక్తం చేశారు Pallavi Prashanth Parents. తమకు ఇది ఏమీ తెలియదని, ఇప్పుడు తమని చూసేందుకు అందరూ వస్తున్నారని, పొలం పనులు చేసుకోనివ్వడం లేదని వెల్లడించారు. అంతేకాదు, ఇంత పేరు రావడం ఆనందంగా ఉందని వారు Emotional Comments చేశారు. ఇక ఇక తాను ఒక సీక్రెట్ చెప్పబోతున్నా అని అంటూ మూడు నెలల కిందనే Bigg Boss ఆఫర్ వచ్చినట్లు వెల్లడించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.